మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
నిన్నటి రోజున Vinukonda లో అత్యంత పాశవికంగా రోడ్డుపైకి వచ్చి నరుక్కోవడం చూసాము. సో ప్రాథమిక విచారణలో అది వ్యక్తిగత కారణాల దృష్ట్యా జరిగిందని చెప్పేసి జరగడం చెప్పడం జరిగింది. నేరం ఎవరు చేసినా కూటమి ప్రభుత్వం నేరస్తులని ఖచ్చితంగా శిక్షించే తీరుతుంది. కానీ దీనికి రాజకీయ రంగు పులుముతూ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అంటూ జగన్ రెడ్డి కేవలం హత్యా రాజకీయాల్ని ఈరోజు మళ్ళీ ప్రారంభించాడు. జగన్మోహన్ రెడ్డి కబడ్దార్, ఇక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదు. స్వయాన మీ ఎమ్మెల్సీ హత్య చేసేసి ఆ శవాన్ని, దళిత బిడ్డని డోర్ డెలివరీ చేసేస్తే మాట్లాడకుండా ఉండడానికి ఇది ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఈరోజు మీరు పార్టీల రంగులు రాజకీయ రంగులు పులుముతున్నారు కాబట్టి మీరంటున్న వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన, ఎందుకంటే మనం చూసాం ఆ వ్యక్తి మీ పార్టీకి సంబంధించిన Vinukonda కు సంబంధించిన నాయకుడితోటి అత్యంత సన్నిధ సన్నిహితంగా ఫోటోలు దిగడం మనం చూసాము. అది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన, లేదు అంటే మీరంటున్నట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, లేదు అంటే జనసేన పార్టీకి సంబంధించిన, బీజేపీ పార్టీకి సంబంధించిన, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే తప్పకుండా కఠినమైన శిక్షలు మేము విధిస్తాం. మీలాగా హత్యా రాజకీయాల్ని ప్రేరేపించము. రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడే విధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ముందడుగేస్తుంది. కానీ శవాల్ని చూసి చిల్లరేరుకునేలాగా ఈరోజు రాజకీయం చేయదు జగన్ రెడ్డి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, హత్యా రాజకీయాల్ని ప్రేరేపించిందే నువ్వు. ఆ రోజు నీ నాయకుడు ఎమ్మెల్సీ అనంతబాబుని కఠినంగా శిక్షించుండుంటే ఉండుంటుంటే నువ్వు ఈరోజు మాట్లాడేదానికి సరిపోయేవాడు. కానీ మళ్ళీ మేము చెప్తున్నాము, ఎవరు రాష్ట్రంలో హత్యలు చేసినా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేసినా, లేదు అంటే అక్రమాలు చేసినా, దౌర్జన్యాలు చేసినా, దోపిడీలు చేసినా ఖచ్చితంగా వాడు ఏ పార్టీ అయినా సరే పార్టీలు చూడకుండా వాళ్ళకి కఠినంగా శిక్షలు వేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది.